దేవునికే కోపం వచ్చింది, అది పాపమా? మనలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది. దేవుడు ప్రేమమయుడైతే ఆయనకు కోపం ఎందుకు వచ్చింది? యేసు ఆలయం దగ్గర కోపపడ్డాడు కదా, అది పాపం కాదా? ఈ ప్రశ్న రావడం తప్పు కాదు. కానీ సమాధానం మన అభిప్రాయాల్లో కాదు, బైబిల్లో ఉంది. బైబిల్ స్పష్టంగా చెబుతుంది, దేవుడు పాపం చేయడు. యోబు 34:12. అయితే ఒక ప్రశ్న వస్తుంది, దేవునికే కోపం ఎలా వచ్చింది? ఇక్కడ ఒక ముఖ్యమైన సత్యం ఉంది. కోపం ఒక భావం, పాపం ఒక చర్య. అంటే కోపం రావడం పాపం కాదు, కోపంలో పాపం చేయడమే పాపం. యేసు ఆలయం దగ్గర జరిగిన సంఘటనను గుర్తు చేసుకోండి. ఆలయం అంటే ప్రార్థన చేసే స్థలం, దేవుణ్ణి ఆరాధించే స్థలం. కాని అక్కడ ఏమి జరుగుతోంది? డబ్బు మార్పిడి, వ్యాపారం, లాభం కోసం దేవుని ఇంటిని వాడటం. ఇది చూసి యేసు మౌనంగా ఉండలేదు. బల్లలు కూల్చాడు, వ్యాపారులను బయటకు పంపాడు. అప్పుడు యేసు ఇలా అన్నాడు, నా ఇంటిని ప్రార్థన మందిరమని పిలుస్తారు, కాని మీరు దాన్ని దొంగల గుహగా మార్చారు. మత్తయి 21:13. ఇప్పుడు ఒక ప్రశ్న, యేసు ఎవ్వరినైనా దూషించాడా? ఎవ్వరినైనా గాయపరిచాడా? ఎవ్వరిపట్ల ద్వేషం చూపాడా? లేదు. ఎందుకంటే అది వ్యక్తుల మీద కోపం కాదు, పాపం మీద కోపం, అన్యాయం మీద కోపం. బైబిల్ చెబుతుంది, నీ ఇంటిపట్ల ఉన్న ఉత్సాహం నన్ను భస్మం చేస్తోంది. యోహాను 2:17. అది ద్వేషం కాదు, అది ప్రతీకారం కాదు, అది ధర్మమైన కోపం. ఇప్పుడు మన కోపాన్ని పరిశీలించుకుందాం. మనకు కోపం ఎందుకు వస్తుంది? ఎవరైనా మన మాట వినకపోతే, మన గౌరవం దెబ్బతిన్నట్టు అనిపిస్తే, మన ఇష్టం నెరవేరకపోతే, అక్కడే మన కోపం పాపంగా మారుతుంది. మన కోపం ఎక్కువగా అహంకారం వల్ల, స్వార్థం వల్ల, సహనం లేకపోవడం వల్ల. కానీ దేవుని కోపం పాపం మీద, అన్యాయం మీద, అపవిత్రత మీద. అందుకే బైబిల్ హెచ్చరిస్తుంది, కోపపడినా పాపం చేయకుడి. ఎఫెసీయులు 4:26. అంటే కోపం రావచ్చు, కానీ కోపం మనలను నియంత్రించకూడదు. అదే వాక్యంలో ఇంకా ఇలా ఉంది, మీ కోపంపై సూర్యుడు అస్తమించనీయకుడి. అంటే కోపాన్ని గుండెల్లో దాచుకోకూడదు, అదే రోజు దేవుని దగ్గర వదిలేయాలి. యేసు కోపపడ్డాడు, కానీ పాపం చేయలేదు. మనమూ కోపపడవచ్చు, కానీ పాపం చేయకూడదు. ఇదే దేవుడు మనకు నేర్పుతున్న పాఠం. దేవుడు ప్రేమగల తండ్రి, కానీ పాపాన్ని ప్రేమించడు. ప్రేమ ఉన్నచోటే ధర్మమైన కోపం కూడా ఉంటుంది. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.